అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేసి ఇచ్చారు కదా, ఎలా ఉంది? అందుతున్నాయా మీకు ఇటు సైడ్ అందరికి?
అంటుందండి. ఫస్ట్ తారీఖున ఇచ్చేస్తున్నారండి.
ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు?
ఆదివారం వస్తే 31 ఇచ్చేస్తున్నారు. రేపు ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందనుకోండి, 31 ఇచ్చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి వాలంటీర్లు లేరు కదా, ఇప్పుడు సచివాలయ సిబ్బంది తెస్తున్నారు, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారా?
లేరండి, ఇస్తున్నారు.
వాళ్ళు ఏమన్నా తేడా చేయడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
తేడా ఏం చేయట్లేదండి, ఇచ్చేస్తున్నారండి. మామూలుగా ఆశా వర్కర్లను మామూలుగా వర్క్ ఇన్స్పెక్టర్ అని ఇలా ఉన్నారు కదండి. మామూలుగా సచివాలయ సిబ్బంది వాళ్ళందరూ వచ్చి ఇచ్చేస్తున్నారండి. సెక్రటరీ బాగానే ఇస్తున్నారండి.
ఎలా ఉన్నాయన్న ఇప్పుడు మీకు రోడ్లు పరిస్థితులు కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
పరిస్థితులు బాగానే ఉన్నాయా?
బాగున్నాయండి.
ఎలా ఉంది మన ప్రభాకర్ గారి పరిపాలన? ఎలా ఉంది ఈ సంవత్సరం పరిపాలన?
చాలా సూపర్ అండి.
ఆ, ఆ,
ఆయన గురించి చెప్పక్కర్లేదు. కాకపోతే మాకు కొంచెం తాళ్ళు ఇబ్బంది ఉందండి. తాళ్ళు గురించి కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాం. ఇటు 2 లైన్లు ఉన్నాయి కరెంట్ లైన్లు.
ఆ.
ఈ 2 లైన్లు కూడా ఈ తీస్తుంటే రైతు చెప్తుంటే వినట్లేదండి.
ఉమ్,
ఆయన సమక్షం తీసుకెళ్దాం అనుకుంటున్నాం కానండి, ఆయన కలవటం కుదరట్లేదు.
ఉమ్, ఉమ్.
సార్ వచ్చినప్పుడు చెప్దామని చూస్తున్నాం. ఈ గాలి వేసినప్పుడు ఇళ్ళ మీద పడుతుంది భయం. లోకడైతే అక్కడ అది ఉందండి తాడి చెట్టు. ఆ తాడి చెట్టు కరెంట్ వైర్ మీద పడింది, మంట వచ్చేసింది బాగా. అక్కడ వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్రాణ నష్టం జరిగేది. అదే ఇదే కొద్దిగా తీద్దామని మాది ఇది ఒకటి మా కంప్లైంట్ అండి. ఈ గాలి బాగా గాలి వేసినప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఊగుతాడు తాళ్ళు. ఇటు బిల్డింగ్ కట్టుకున్న గప్పుకున్న పిల్లల మీద పడవచ్చు, ఇళ్ళ మీద పడవచ్చు, ఇంకా ఏదైనా చేయొచ్చు కదా, ప్రాణ నష్టం జరుగుతుందని భయం.
ఓకే, అది ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళాలి, మన ఎమ్మెల్యే గారి దగ్గర.
ఆయన రైతు చెప్తుంటే వినట్లేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకున్నాం కానండి, సరే కుదరట్లేదు. సార్ వచ్చినప్పుడు చెప్తామండి.
అన్నగారు, ఇప్పుడు మీరు రైతు అంటున్నారు, ఇప్పుడు పండిన పంటకి 24 గంటల్లో డబ్బులు జమ అవుతా ఉన్నాయా?
రైతు
పడుతున్నాయా?
నేను కౌలు రైతునండి సార్. 10 ఎకరాల వరకు చేస్తాను.
ఆ, ఆ,
అవుతుందండి 24 గంటలు. లోగడంటే మామూలుగా ఇది తేమ శాతం అని ఇరిగిపోవడం అని డబ్బులు కట్టించుకున్నారండి.
ఆ,
లారీకి ఎంత అని, వెహికల్కి ఎంత అని కట్టించుకునేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు అది అలాంటిది ఏం లేదండి. మామూలుగా వెళ్తామే దింపేసుకుంటున్నారు, డబ్బులు కూడా పోతుందండి 24 గంటలు.
అంతా బాగానే ఉంది కదా పరిపాలన?
బాగుందండి.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు ఉన్నాయంటే కొద్దిగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయండి. మరి వాళ్ళకి బిల్లులు పడాలి.
ఓకే.
అది ఇళ్ళ స్థలాలు కావాల్సిన వాళ్ళు ఉన్నారు.
ఇలా స్థలం
ఓ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అదే సంవత్సరమేగా పూర్తయింది, ఈ సంవత్సరం ఇస్తామని చెప్పి.
సంవత్సరం అయింది కదండి. ఇస్తారన్నారండి ప్రభాకర్ గారు. ఆయన ఎమ్మెల్యే గారు ఇస్తా అన్నారు, గౌరవనీయ ఎమ్మెల్యే గారు ఆయన ఇస్తా అన్నారండి.
ఓకే.
కాకపోతే ఆయన మా అన్న మాట నిలబెట్టుకుని టైం పడుతుంది అది.
అవును.
అది మరి చేసుకుంటూ రావాలి కదండి పైనుంచి ఈయన.
ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పనికి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఒక పక్కన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ రోజున రైతులు ప్రత్యేకంగా ఒకసారి చూస్తే పండిన పంటకి 24 గంటల్లో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పండిన పంటకి గిట్టుబాటు ధరలు లేక చాలా ఇబ్బందులు పడేవారు. పోనీ పండిన పంట అయినా ఒక వారం రోజుల్లో లేకపోతే 10 రోజులైనా డబ్బు వచ్చేదంటే ఆన్లైన్ సిస్టమ్ ఒకటి పెట్టేవాడు. నీ పంట ఎక్కడ ఆన్లైన్ అయితే అక్కడికి వెళ్ళి నీ పంట అమ్ముకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నీది ఏలూరు అనుకోండి, మీరు ఒకవేళ విజయవాడ ఆన్లైన్ అయినా లేదంటే ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడైనా ఆన్లైన్ అయినా నీ పంట అక్కడ తీసుకెళ్ళి అమ్ముకోవాలి. అలాగా జగన్మోహన్ రెడ్డి ఆన్లైన్ సిస్టమ్ పెట్టి ఏదో రైతులందరినీ ఆదరించినట్టు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులకి ప్రజలు అలాగే రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పండిన పంటకి 24 గంటలను డబ్బు జమ అవుతూ ఉంది. రైతులందరూ సుఖ సంతోషంతో ఉన్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా అని చెప్పి 15,000 రూపాయలు వేసేవాడు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల ఖాతాల్లో 20,000 రూపాయలు డబ్బులు జమ చేయడానికి రంగం సిద్ధం చేసింది. కేంద్రం వాటా ప్లస్ రాష్ట్రం వాటా కలిపి 20,000 రూపాయలు ఇవ్వడానికి నెలాఖరికల్లా సిద్ధం చేసింది. ఎందుకంటే ఇప్పుడు పంటలు వేసుకున్న టైం కాబట్టి ఈ టైంలో వాళ్ళకి 20,000 ఇస్తే వాళ్ళ యొక్క పంటకి అవసరమైన విధంగా ఏదో ఒక పని చేసుకుంటాని కోసం ఉపయోగపడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినటువంటి విధానానికి హ్యాట్సాఫ్ అని చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే నేరుగా బటన్ నొక్కేసి ఆ తల్లుల ఖాతాల్లో, చెల్లెల ఖాతాల్లో, రైతు ఖాతాల్లో, ఆటో వాళ్ళ ఖాతాల్లో పడిపోతే మీరు అధైర్యపడొద్దని చెప్పనేవాడు. బటన్ నొక్కేవాడు తప్ప ఆ పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా, నిజంగా ప్రజలు ఆ పథకాలు తీసుకుంటున్నారా లేదని చెప్పి ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి ఆలోచించినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి అది చేసేసా, ఇది చేసేసా, అది చెందిన ఇది చెందని చెప్పేవాడు తప్ప నిజంగా ప్రజల పక్షాన వ్యవహరించిన విధానం అంటూ ఏమైనా ఉందా? ఒక పక్కన సూపర్ 6 పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర పరిపాలన చూసిన తర్వాత ప్రజల్లో గుడ్ will వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి పథకాలు ఎగ్గొట్టేశాడు, రీకాల్ చంద్రబాబు నాయుడు అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గడప గడపకి రావడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. కనీసం అదే ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి, ఈ నెల 1 తారీఖు నుండి జూలై 1 కల్లా మేము గడప గడప వస్తా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అది కాస్త పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు కనుక ఇప్పుడు చూస్తే గడప గడప ప్రోగ్రాం కాస్త ఇప్పటి వరకు స్టార్ట్ అయిన విధానం లేదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు నాంది పలకడం అని చెప్పి ఒక అంశాన్ని తీసుకొని ఈ సంవత్సరం ఏడాది చేసినటువంటి పరిపాలన ఏ రకంగా ఉందని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం మేము ఈ పథకం ఇచ్చాం, ఈ పథకాలు మీకు అందినాయా లేదా, ఈ సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఈ సంవత్సరం పరిపాలనలో మీకేమైనా ఇబ్బందులు కలిగినాయా, ఒకవేళ ఇబ్బందులు కలిగితే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మేము ఏ రకంగా మీకు సహాయపడాలి, మీకు ఎలాంటి మీ యొక్క సౌకర్యాలకి ఏమైనా కల్పించడం కోసం మేము ఏం చేయాలని చెప్పి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ప్రజలకు కావాల్సినటువంటి విధానాన్ని, వాళ్ళకి కావాల్సిన సమస్యలను తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకు అడిగేస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా ఈ రోజు కూడా మీరు ప్రజల పక్షాన వ్యవహరించి ప్రజలకు కావాల్సిన విధానం ప్రకారంగా ఏనాడైనా ప్రజల్లోకి వెళ్ళినటువంటి విధం ఏమైనా ఉందా? కనీసం ఆ ప్రజల కోసం ఆలోచించిన దాఖలు ఏమైనా ఉన్నాయా? ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడండి ఒక్కసారి అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు 3 పథకాలు అవలంబించారు. ఏదైతే పెన్షన్ల పెంపు 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. మీలాగా 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి 250 250 పెంచి 5 సంవత్సరాలకు 3,000 ఇవ్వాల ఆన్ the spot.
ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసి అక్షరాల ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి వాళ్ళకి అవసరమైన విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటున్నారు. అంతేకాకుండా ఏదైతే తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి నాంది పలకడమే కాకుండా ప్రజల యొక్క మనలు కూడా ఈ రోజున ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు దేవుడితో కొలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట అలా చెప్పలా. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగానే ఈ రోజున ప్రతి తల్లుల ఖాతాల్లో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళ కేవైసీలో కానీ ఎలాంటి ప్రాబ్లంలు చేయకుండా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి డబ్బులు పడేలా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క చర్యలు తీసుకున్నారు. ఇప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు, శవరాజకీయాలు చేయడం కాస్త మానుకోండి. అన్న మాట ప్రకారంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అవలంబిస్తూ ఉంది. అభివృద్ధి పనులు కూడా ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. ఎంత మాత్రం మీరు బురద జల్లాలి, శవరాజకీయాలు చేయాలి, కూటమి ప్రభుత్వం ఏదో రకంగా ఇరుకున పెట్టాలని చెప్పి మీరు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా సరే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఈ రోజున ప్రజలు స్వాగతిస్తున్నారు. మీకు మాత్రం వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంత మాట్లాడుకున్నా సరే ప్రజల్లో మాత్రం కూటమి ప్రభుత్వం మీద గుడ్ విల్లే ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పరిపాలనలో ప్రజల్లోకి ఎక్కువ శాతం ఉన్నారు. ఇదివరకు నాయకులు గెలిచారనుకోండి, ఇళ్లల్లో కానీ అటు ఇటు కానీ అక్కడ కానీ అటు ఇటు వెళ్ళడం చేసేవారు. కానీ ప్రతి నాయకుడు, గెలిచిన ఎమ్మెల్యే, మంత్రి పదవిని చేపట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నియోజకవర్గాల్లో సమస్యల పట్ల శ్రద్ధ వహిస్తూ ఆ సమస్యలు తీర్చడానికి సర్వత్రా సిద్ధమై ప్రజల యొక్క ఏదైతే పరిపాలన ఏ రకంగా ఉండాలని చెప్పి కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెండు పాత్రలు ఆడుతున్నారు. ఆయన అధికార పక్షం, ప్రతిపక్షం. ఒక పక్కన అధికారంలో ఉంటూ అధికారంలో ఎవరైనా మిస్బిహేవ్ చేసిన, తప్పు చేసిన ప్రతిపక్షంలా ఖండిస్తూ ప్రభుత్వానికి కొన్ని కొన్ని సలహా సూచనలు ఇవ్వడమే కాకుండా కొన్ని కొన్నిసార్లు గద్దిస్తూ ఏదైనా పథకం వెనక ఇవ్వకుండా ఆ నిర్లక్ష్యం వహించిన ఏదైనా చేసిన పవన్ కళ్యాణ్ గారే బాధ్యత తీసుకొని చేయడం. ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వీళ్ళ యొక్క అండర్స్టాండింగ్తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇలాగే కూటమి ప్రభుత్వం చేస్తుంది. రాబోయే 2029లో కూడా కూటమి ప్రభుత్వందే విజయం.